సహోదరి సహోదరులారా, మీ అందరికీ వందనాలు. కల్వరి కుటుంబం నుండి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము మరి కొద్దిమందికి అనాథలకు, వృద్ధాప్యులకు, మరి రోడ్ల మీద ఉండి వారు తిన్న తిండి లేక అల్లాడుతున్న వారికి కొద్దిమందికి మేము భోజనం పెట్టడం జరిగింది.
బలమును హెచ్చించి ఆరోగ్యం కృపలో జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా.
మరి బెనహర్ చారిటబుల్ ట్రస్ట్ అలాగే కల్వరి స్వస్థత మినిస్ట్రీ దగ్గర నుండి మరి మీకు దేవుని పూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము.
అయా, వీరి ఆస్తి అంతా కూడా ఎత్తుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. నిజమైన దేవుని తెలుసుకుందురుగాక అని ప్రార్థిస్తున్నాను.
ఈ పరిచర్యలు ఇంకను గొప్ప రీతిగా మరి దేవుడు నడిపించులాగున, అలాగే ట్రస్ట్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు దేవుడు మా ద్వారా జరిగించులాగున మీ యొక్క అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి.
చిత్తంలో సహాయము చేసి వీరికి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆదుకుంటారు. మీరే నిజమైన దేవుడవు నీవే అని తెలుసుకునేలాగా సహాయం యేసు నామములో అడుగుతున్నాను.
మరి దేవుని చిత్తంలో మేము ఆయన చిత్త ప్రకారమే ట్రస్ట్ ఓపెన్ చేసాము. గడిచిన ఎనిమిది సంవత్సరాల నుండి దేవుని పరిచర్యలో మేము ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంప్స్ అంటే, అలాగే అనాథలకు, అలాగే వృద్ధులకు, అలాగే విధవరాండ్లకు, కుష్ఠరోగులకు అనేక మందికి మాకు తోచినంత సహాయము దేవుని ద్వారా మేము చేస్తూ ఉన్నాం. ఇంకనూ అనేక మందిని హక్కును చేర్చుకుంటూ వారికి ఇంకా సహాయపడాలన్నది మా యొక్క ఉద్దేశము. కనుక మీరు కూడా తప్పనిసరిగా మా యొక్క బెనహర్ చారిటబుల్ ట్రస్ట్ కొరకు, అలాగే కల్వరి స్వస్థత మినిస్ట్రీ కొరకు మరి మీ అందరూ కూడా ప్రార్థించండి. మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. మరి యొక్క మెట్టులోనికి దేవుడు మమ్మల్ని నడిపించులాగున ప్రతినిత్యము కూడా మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని ఎత్తిపట్టి మా కొరకు, మా మినిస్ట్రీ కొరకు, ప్రయాణాల కొరకు, ఆరోగ్యాల కొరకు మీ అందరూ ప్రార్థించండి. మరి యూట్యూబ్ ఛానల్ ఎందరైతే చూస్తూ ఉన్నారో అనేకులకు పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకుల కొరకు మనందరము కూడా పాటుపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును.